వక్ఫ్ బోర్డు మీద పోరాటం చేస్తుంది. ఆ ప్రజలను ఆదుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు గౌరవ మేయర్ గారు తోటకూర వజ్రేష్ యాదవ్ గారు ఉన్నారు. ఆయన పిసిసి ఉపాధ్యక్షుడు, ఈయన మేయర్, అబ్బాయి యువకుడు. వాళ్ళకు చేతనైతే వక్ఫ్ బోర్డు సమస్య మీద సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆ సమస్య దృష్టికి తీసుకెళ్ళి సమస్యను పరిష్కరించే విధంగా పనిచేయాలి. అంతేగాని ఓటు రాజకీయం కోసము మళ్ళీ నేను అక్కడ వెళ్ళి లెటర్ ఇవ్వడము ఇవన్నీ కూడా ప్రజలు నమ్మరు. ఇవన్నీ నీ చిత్తశుద్ధి ఉంటే, నీ మనస్ఫూర్తిగా న్యాయం చేయాలనుకుంటే ముఖ్యమంత్రి గారిని కలవండి, మెమోరాండం ఇవ్వండి. పూర్వం ఏ విధంగా అయితే రిజిస్ట్రేషన్ అయినాయో ఆ విధంగా రిజిస్టర్ చేపియండి. అది మీకు ధర్మము, అది మీకు ఒక నాయకత్వ లక్షణాలు. అంతేగాని ఏదో మేము చేస్తున్నాము ఇంకా మా ఎమ్ముడు అంటే ఇవన్నీ కూడా ప్రజలు మోసం చేసే పనులు. ఖచ్చితంగా బీజేపీ దాన్ని వ్యతిరేకిస్తుంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో బిల్ పాస్ చేస్తుంది. 40 సవరణలు చేసి కేవలం బోడుప్పలే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వక్ఫ్ మూలం కూడా అందరికీ, ముస్లింలకు కూడా న్యాయం విధంగా ఈ వక్ఫ్ బోర్డు చట్టంలో దాదాపుగా ముస్లింలు కూడా మోసపోతున్నారు. కొన్ని అగ్రవర్ణాల ముస్లింలే బాగుపడుతున్నారు, పేద ముస్లింలకు ఉపయోగపడతలేదు. వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా మన గౌరవ ప్రధానమంత్రి గారు 40 సవరణలు తీసుకొస్తున్నారు. ఖచ్చితంగా ఆ బిల్లు పాస్ చేసి దేశ సమస్యతో పాటు బోడుప్పల్ సమస్య కూడా పరిష్కరిస్తాం. ఆ దిశగా పనిచేస్తాం బీజేపీ వాళ్ళం. ఈ జేఏసీని ఇంకో దాన్ని నమ్ముకొని గతంలోనే చాలా చేసాం. ఆ జేఏసీలు మాకు పనికిరావు, అవి ప్రజలకు కూడా పనికిరావు అని చెప్పి తెలియజేసుకుంటాం.
మన ఏదైతే నిన్న పత్రికలలో ప్రచురణ అయిందో అదే మేయర్ గారి బృందం వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి చెప్పి, రేవంత్ రెడ్డి గారు ఈ రోజున భారతీయ జనతా పార్టీ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు పార్లమెంట్లో పట్టుకొచ్చినప్పుడు మరి మన ఎంపీలు అందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తారు కదా, మరి మన రాష్ట్రం నుంచి మనం దాన్ని మద్దతు పలకాలి, మనం సపోర్ట్ చేయాలని చెప్పి చెప్పమని చెప్పండి. ఫస్ట్ దమ్ముంటే అది చెప్పిన తర్వాత మిగతా ఏ పనైనా చేయమని చెప్పండి.
దేశం మొత్తంలో ఫస్ట్ తెలంగాణలో వక్ఫ్ బోర్డు మీటింగ్ పెట్టారు. నిన్న వాళ్ళు వక్ఫ్ బోర్డు వాళ్ళు సమావేశం పెట్టుకొని ఆ యొక్క వక్ఫ్ బోర్డు బిల్లును పూర్తిగా వ్యతిరేకించారు. దానికి పూర్తి మద్దతు సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండు. అయినా వీళ్ళకు తెలిసిపోతారా తెలియకపోతారా, ప్రజలు ఇంకెంత మోసం చేస్తారు. రేపు ఆ మేయర్ అయినా ఎమ్మడి పోయిన నాయకులైనా స్టేట్మెంట్ వచ్చింది, అన్ని పత్రికలు వచ్చింది, తిరిగి మరలా మళ్ళీ వక్ఫ్ బోర్డు సమస్య పరిష్కరించమని చెప్పి మేము మా ద్వారా విన్నపిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అట్లా చెప్పడం వాళ్ళకి ఎంతవరకు అది? కాంగ్రెస్ పార్టీకి ఎన్ని రాష్ట్రానికి ఒక మాట, గల్లీకో మాట, ఢిల్లీకో మాట ఉంటుందా? వాళ్ళ ముఖ్యమంత్రి గారే వ్యతిరేకించారు. వాళ్ళతో కాదు, కాంగ్రెస్ పార్టీతోనే వక్ఫ్ బోర్డు సమస్య పరిష్కారం కాదు. ఎప్పటికైనా భారతీయ జనతా పార్టీ సమస్య పరిష్కరిస్తుంది. ఆ 7,000 కుటుంబాలకు భారతీయ జనతా పార్టీ వెన్నంటే ఉండి వాళ్ళని కాపాడుతుంది. ఉండి బయటకు వచ్చిన వాళ్ళు మాకు ఆ జేఏసీ ద్వారా నష్టమే తప్ప లాభం లేదని తెలుసుకొని బయటకు వచ్చి వాళ్ళు కమిటీ ఫార్వర్డ్ చేసుకుని ఆ 7,000 కుటుంబాలను అటు ఇటు ఆడుకుంటున్నాను. వాళ్ళకి న్యాయం కాదు. వాళ్ళకి ఎంత వాళ్ళ 7,000 కుటుంబాలను ఫుట్బాల్ అని ఆడుకుంటున్నారు. ఈ పార్టీలు ఉంటే చేస్తా, ఇప్పుడు మార్చుకుంటా, నేను ఈ పార్టీలు ఉంటే అవుతుంది అందులోకి పోయినా, ఆ పార్టీలు ఉంటే అయితే నువ్వు ఒక్కొంత అవుతుందా? సమస్యను ఏడా దానికి పరిష్కారం మీద ఆలోచించే తప్ప వ్యక్తులతో సమస్య పరిష్కారం కాదు.
అది చాలా భవిష్యత్తులో వాళ్ళు చాలా పరిణామాలు ఎదుర్కొంటారు. ఏదైతే ముసలు రాజకీయాలు చేస్తారో వాళ్ళకు ప్రజలు బుద్ధి చెప్తారు, పెద్దగా గుణపాఠం చెప్తారు. అలానే ఈరోజు ఈ సమావేశానికి వచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ పత్రికా విలేకరుల సమావేశం మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సమావేశానికి చేసినటువంటి మిత్రులందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ, ఈరోజు మన ప్రధానమంత్రి మూడవసారి ప్రధానమంత్రి అయినప్పుడు ఏదైతే మేజర్ ఇష్యూ ఉందో వక్ఫ్ బోర్డు ఇష్యూ, ఈరోజు దాని మీద చర్చించి ఇది పార్లమెంట్ కమిటీని ఏర్పాటు చేసి ఈరోజు పార్లమెంటులో పెడితే ఇండియా కూటమి సభ్యులందరూ పూర్తిగా వ్యతిరేకించి దాని మీద 2 రోజులు నానా గొడవలు సృష్టించి దాన్ని ఈరోజు అదే పార్లమెంట్ కమిటీకి, జాయింట్ పార్లమెంట్ కమిటీకి ప్రభుత్వం ఈరోజు అది రెఫర్ చేసింది. దాని మీద పరిశీలనలు చేయమని చెప్పి పంపింది. అయితే ఆ కమిటీ ఈరోజు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు సర్క్యులర్ పంపింది, దాని మీద ఒపీనియన్ తెలుపమని చెప్పి. అయితే ఏదైతే బీజేపీ గవర్నమెంట్ పాలిత ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ వక్ఫ్ బోర్డు కమిటీ దానికి అనుకూలంగా ఉన్నవి. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం, మన దగ్గర ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం దాన్ని అపోజ్ చేస్తున్నది. దానికి ఓవైసీ గారు మద్దతు, దానికి పూర్తి మద్దతు, రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు తెలిపి దాన్ని అపోజ్ చేస్తున్నది. మరి ఇదే మేయర్ గారు ఏదైతే జాయింట్ పార్లమెంటరీ కమిటీ సభ్యులు డికే అరుణ గారి దగ్గరకు పోయినరో, వీరి మా దగ్గరికి పోయే బదులు ప్రభుత్వం వాళ్ళది ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ దగ్గర ఉన్నది, పోయి సీఎం దగ్గర కూర్చొని బాధితులందరి దగ్గర తీసుకొని పోయి సీఎం దగ్గర కూర్చొని ఏదన్నా చేసి ఒత్తిడి చేస్తే బాగుంటుందేమో. కానీ మీరు ఆల్రెడీ అనుకూలంగా ఉన్న ప్రభుత్వం దగ్గరకు పోయి మీరేదో చేసినట్టు ప్రజలను నమ్మించినట్టు చేసుడు అది కరెక్ట్ కాదనిపిస్తుంది. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజలకు నిజంగా న్యాయం చేయాలనుకుంటే, బాధితులకు న్యాయం చేయాలనుకుంటే మీరు మీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది కాబట్టి మీరు మీ సీఎం దగ్గర పోయి కూర్చోండి. మీరు అక్కడ ఏమి చేస్తారో, ధర్నాలు చేస్తారా, ఏం చేస్తారో భారతీయ జనతా పార్టీ మీతో పాటు కలిసి వస్తుంది. కానీ ఇవన్నీ డ్రామాలు ప్లే చేయకుండా నిజంగా ప్రజలకు మీరు న్యాయం చేయాలనుకుంటే మీరు మీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పోయి కూర్చొని చేయాల్సిందిగా మేము పత్రికా విలేకరుల సమక్షంలో తెలియజేస్తూ, మీరు ఇప్పటికైనా ఈ బోడుప్పల్ జేఏసీ ఏదైతే ఉందో మీరు ఇన్ని రోజులు బీఆర్ఎస్ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి వాళ్ళ చుట్టూ తిరిగిరు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ రోజు ఏదైతే మా బీజేపీ వాళ్ళు మద్దతు తెలిపారో, మా గ్రామ శాఖ అధ్యక్షుడు నిరాధ్యక్షుడు 3 రోజులు కూర్చుంటే ఆ రోజు మీరు రాష్ట్ర నాయకులు, నేషనల్ నాయకులు వచ్చి ఎవరు హనుమంతరావు గారు, జగ్గారెడ్డి గారు, ఇంకా రాష్ట్ర నాయకులు కోదండారెడ్డి గారు వచ్చి మీరు మద్దతు ఇచ్చి మా ప్రభుత్వం వస్తే మేము ప్రభుత్వం రాగానే వెంటనే మేము ఈ వక్ఫ్ బోర్డు సమస్యను తీరుస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మీరు కట్టుబడి ఉండి మీరు అందరికీ ఈ బాధితులందరికీ న్యాయం చేయాలని చెప్పి తెలియజేస్తూ మేము దీని మీద ఈ మా గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఎక్కడికైనా పోయి పోరాటం చేస్తామని తెలియజేస్తూ మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాం.
భారత్ మాతా కీ జై. జై జై మాతా. భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా.